రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేటలోని చౌరస్తా వద్ద వెంకట్రావుపేట రైతులు పురుగుమందు డబ్బాలతో బుధవారం ఆందోళనకు దిగారు. ధాన్యం కొనుగోలు ప్రారంభించి దాదాపు 50 రోజులు కావస్తున్నా తూకాల్లో జాప్యం కారణంగా వర్షానికి వడ్లు తడిసిపోతున్నాయని వాపోయారు. కొనుగోళ్లను త్వరగా పూర్తి చేసేలా తమకు హామీ ఇచ్చేందుకు కలెక్టర్ రావాలని డిమాండ్ చేశారు. ఎస్ఐ ప్రశాంత్ రెడ్డి చేరుకుని వారిని సముదాయించినా వినకపోవడంతో జిల్లా పౌర సరఫరాల అధికారులతో ఫోన్లో మాట్లాడించారు. అన్ని సమస్యలను పరిష్కరిస్తామని వారు హామీ ఇవ్వడంతో అన్నదాతలు శాంతించారు. రైతులకు సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఎల్లారెడ్డితో పాటు పలువురు మద్దతు తెలిపారు. కాలు మొక్కుతాం, మా ధాన్యానికి కాంటాలు పెట్టించండి సారు అంటూ మహిళా రైతులు తహసీల్దార్ కాళ్ల మీద పడి వేడుకున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా నరసింహులపేటలో జరిగింది. బుధవారం స్థానిక తహసీల్దార్ రమేష్ బాబు ధాన్యం కొనుగోలు కేంద్రం పరిశీలన వద్దకు వచ్చారు. వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు ధాన్యం తడిసిపోతున్నా ఎవరు పట్టించుకోవడం లేదని కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి ప్రతినిధి మందుల యాకుబ్ల ఆధ్వర్యంలో రైతులు తహసీల్దార్కు మొరపెట్టుకున్నారు. నరసింహులపేట గ్రామ శివారు తిర్మతండాకు చెందిన భూక్యా గోరి, భూక్యా ఈరమ్మలు తాము ధాన్యం తీసుకొచ్చి నెల రోజులు దాటినా కాంటాలు పెట్టట్లేదని, తడిసి మొలకలొస్తున్నాయని వాపోయారు. వీరి సమస్యపై తహసీల్దార్ రమేష్ బాబు, ఆర్ఐ అఖిల్ నిర్వాహకులతో మాట్లాడారు. వెంటనే హమాలీలను రప్పించి కాంటాలు పెట్టించారు.
నశించాలా ప్రభుత్వ అధికారుల మొండి వైఖరి.
13 రోజులు అయింది.
కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని. కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని.
ధాన్యాన్ని కొనుగోలు చేయకపోతే, గవర్నమెంట్ కొనకపోతే ఎవరు కొంటారా?
కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని. కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని. కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని.
20 సార్లు గొడ్లు వచ్చినాయి నిన్న. పట్ట కూడా చింపేసి తింటే ఆ వానలో వచ్చి ఎలా కొట్టి ఆ గుడిసెల పోతే ఒక్క చోటు ఇస్తాలే. ఆ గుడిసెల పోతే వానలో ఇదే నీడ పడాలని పోయిన అటు.
ఇప్పుడు ఈ ఎన్ని ఎకరాలు?
ఈ 2 ఎకరాలది.
మీ సొంతందేనా?
మా సొంతందే. ఖాతా కాయలేదు.
ఎన్ని రోజులు ఉపాసం ఉండను, ఎన్ని రోజులు కష్టం చేయను, జీతం ఉన్నాడు, నా భర్త జీతం ఉన్నాడు, మేము లేని వాళ్ళం. ఈ నరసరావుపేట ఏరియాలో అందరికీ తెలుసు మేము జీతం ఉన్నది, నా భర్త జీతం ఉన్నది. మేము కష్టం చేసి బతుకుతున్నాం. మాకు భూమి లేదు, జాగా లేదు. మేము అప్పుల పాలైపోయినాం. మేము ఇంత గోస చేసి సేర చేసి సత్తున్నాం మేము. ఇప్పుడు ఆ కాంటా చేయకపోతే, ఓట్లు పోకపోతే మాత్రం నేను మందు తాగి ఖచ్చితంగా ఈ రాసి కాడే చచ్చిపోతాను. నా మగవాడు ఇక్కడ వారం రోజుల నుంచి ఇక్కడ వస్తానే, ఈ అందరికీ అడుగు, పోయి పోయి అడుగురి. వాడి జీతం ఉండి బతుకుతున్నాం అంటే మేము, నేను ఎంతగానో ఇప్పుడు 10ంటికి వస్తాను, చేస్తా చేస్తా అని అంటారు, పైసలు ఇస్తా అని అన్నా కూడా వారు కాంటాకు రావట్లేరు. వారు ఏదైనా అంటే లంచం ఇచ్చి వారితో మొత్తం కాంటా పెట్టుకుంటారు. నా ఓట్లు మొత్తం మలక వెళ్ళింది, ఎలకలు కొట్టింది, 4000 పట్టాలు తెచ్చిన పట్ట అంతా పాడైపోయింది. నిన్న రాత్రి 9ంటికి ఇంటికి పోయినా నడిచి నేను రోడ్ రోడ్ ఆ వానల.
ఆ వానల రాత్రి పక్కదానే నడిచిపోయినా నేను. ఎన్ని రోజులు ఖాళీ ఉండను ఆడదాది నేను 7 రోజులు ఉండను, 7 రోజులు గోసా చేయను. ఇది నాకు భూమి లేదు, జాగలేదు, వాడి జీతం ఉన్నాడు. నేనే దోషంతో పండించుకొని ఇట్లా ఆగమైపోతున్నా. వానాకాలం అట్లా నాశనం అయిపోయింది. అన్ని అప్పుల ఆ దోషంతో పడితే ఒక పాల కాకపోతే కూలీలకైనా ఇచ్చేద్దాం, టారోళ్ళకైనా ఇచ్చేద్దాం అని అంతా గుర్తు చేసినా కూడా అవి కూడా పోనప్పుడు నీకు ఎందుకయ్యా మా బతుకు ఎందుకు ఈ బతుకులు? 6 ఎకరాలు చేసిన చెరువు కిందనే ఆ కట్ట తేకి మొత్తం నాశనం అయిపోయింది, మొత్తం కొట్టుకొని పోయింది. 6 ఎకరాల పొలం చేసిన గతి లేదు మాకు. వానాకాలం యాసంగి కౌలుకు చేస్తేనే గిత్త బతుకుతాం మేము.